మానవ జీవితాలు చిత్ర విచిత్రాలు. విధి ఆడే వింత నాటకం అన్యం పుణ్యం ఎరగని పిల్లల జీవితాలను ఎలా మారుస్తుందో కూడా నిన్న మొన్న పేపర్లో వచ్చినటువంటి కథనం చూసిన తర్వాత నాకు అనిపించింది. ఆకలి ఎంత కష్టమైనదో. బిడ్డకి పాలు పట్టలేక పెంచిన తల్లి, కన్న తల్లి ఇద్దరు తమ ఆర్థిక సమస్యలతో, తమ దారిద్ర్యంతో, తమకు ఆసరా లేని తనంతో, ప్రభుత్వం నుంచి ఏ సహాయాలు అందలేని తనంతో వారికి వారుగా విధి వంచితులై ఆ బిడ్డని తీసుకెళ్లి శిశు విహారంలో అప్పగించిన సంఘటన మనసుని కలిచివేస్తుంది. భారతదేశం అతిపెద్ద మూడో ఆర్థిక వ్యవస్థగా వెళుతుంది. తెలంగాణ రాష్ట్రం సంపన్నమైన రాష్ట్రం. కానీ ఈ రాష్ట్రంలో పుట్టిన ఒక బిడ్డ కథలో చూసుకుంటే తల్లిదండ్రులు ఉన్నారు, తండ్రి చనిపోయాడు. కన్న తల్లి పుడుతూనే తండ్రి లేనందువల్ల ఇంకొక ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, నేను ఎలా పెంచాలనుకుంది, పెంపకానికి ఇచ్చింది. ఆ పెంచుతున్న తండ్రి కూడా హఠాత్తుగా మరణిస్తే ఆ తల్లి, పెంచిన తల్లి అనారోగ్యంతో బాధపడుతూ ఈ బిడ్డకి నేను పాలు పట్టలేనంది, కన్న తల్లి పెంచలేనంది. ఈ ఇద్దరు కలిసి కనీసం కనికరించండి అంటూ శిశువిహార్కి వెళ్ళారు. ఇక్కడ ఒక మాట బాధ కలిగిస్తుంది. ఎంతో ప్రాజెక్టుల మీద డబ్బులు పెడుతున్నాం, వ్యవస్థకి అధునాతనం చేయటం కోసం, ఆర్థికాభివృద్ధి కోసం వేల కోట్ల రూపాయలు పెడుతున్నాం. కానీ మానవుడు చిన్న పసి ప్రాణాన్ని రక్షించే అవసరమైనటువంటి శిశు విహార్లే కాదు, ఎక్కడ పుట్టినా ఏం జరిగినా ఆ బిడ్డకి మేమున్నాం గ్యారంటీ, ఆ బిడ్డని మేము ఆదుకుంటాం, ధైర్యాన్ని ఇస్తాం, పెంచుతాం అనేటువంటి మనసున్న మహారాజులు కూడా రావాలి. ఆ బిడ్డలు ఏ తప్పు చేసి పుట్టల, ఆ బిడ్డలకి అన్యాయం తెలీదు, పాపం తెలీదు, అక్రమం తెలియదు. తాముగా పాల కోసం అలమటిస్తున్నారు. వాళ్ళ కోసం ప్రభుత్వాలు ముందు ఈ బిడ్డల సంగతి ఆలోచించాలి. ఒకవైపున సంక్షేమ హాస్టళ్ళు, అక్కడ అన్నం కరువయ్యి నిద్రలేని రాత్రులు బిడ్డలు గడుపుతున్నారు. శిశు విహారాల్లో ఆయాల మీద ఆధారపడి బతుకుతున్నారు. కానీ ముందు భావితరాలకి పనికొచ్చే ఈ బిడ్డల భవిష్యత్తులో ప్రథమ స్థానాన్ని కనుక మనం ఇవ్వగలిగితే కొత్త తరాన్ని సృష్టించుకోగలుగుతాం, నూతన భవితకి పునాదులు వేయగలుగుతాం. ఇది ఒక బాధాకరమైన ఒక కన్నీటి కథ.